ఇలాంటి అరాచకమైనటువంటి పద్ధతిలో ప్రజలు ఎవరు సహించరు. మల్లన్న ఒక బీసీ ప్రతినిధి, అట్లాగే ఒక ఛానల్ నడుపుతున్నటువంటి వాడు, అంతేకాకుండా ఒక ప్రజాప్రతినిధి ఎమ్మెల్సీ. ఆయన మీద జరిగిన దాడి యావత్ బీసీ సమాజం మీద జరిగినట్టుగానే భావిస్తున్నాం. కాబట్టి ఇది సరైన పద్ధతి కాదు. ఇది అహంకారపూరితమైనటువంటిది, లేకపోతే అణచిపెట్టాలన్నటువంటి చేసే ప్రయత్నం. ఈ అణచిపెట్టడం అనేటువంటిది సరైన పద్ధతి కాదు. మెజార్టీ ప్రజలు బీసీలు ఉన్నారు. ఏది ఏమైనా ఇది మొత్తం సమాజం దీన్ని ఏవగించుకునే పరిస్థితిలో ఇట్లా చేయడం తప్పని చెప్పేసి బీసీ సంఘంగా మేము ఖండిస్తున్నాం.
అంటే నిజాలను బయటికి చెప్తే ఇలాంటి సంఘటనలు జరగడం ఎట్లా అర్థం చేసుకోవాలి?
అవును, నిజాలను చెప్తే మనం దాన్ని ఖండించడం అనేటువంటిది ఒక పద్ధతి ఉంది ప్రజాస్వామ్య పద్ధతిలో. అట్లా ఖండించాలి, పత్రిక ముఖం కానీ మీడియా ముఖం కానీ లేదా సభల సమావేశాల ద్వారా ఖండించాలి. కానీ ఒకసారి దాడి చేయడం అనేది, ఎంతమందిని దాడి చేస్తారు? దాడి చేయడం అనేది సరైన పద్ధతి కాదు. ప్రజాస్వామ్యంలో ఎవరి హక్కు వాళ్ళకు ఉంటుంది. హక్కు గురించి మాట్లాడితే ఆయన దాన్ని ఖండించిన దాంట్లో పెద్ద తప్పేం లేదు. దాన్ని ఎట్లనో మీరు కూడా సమాధానం చెప్పాలి, ప్రతి ముఖంగా లేకపోతే మీడియా ముఖంగా. కానీ దాడులు చేయడం అనేది మాత్రం కరెక్ట్ పద్ధతి కాదు.
పై దాడి జరగడాన్ని మల్లన్న మీద జరిగిన దాడి కాదు ఇది. మొత్తం యావత్ బీసీ సమాజం మీద దాడి జరిగినట్టుగా మేము భావిస్తున్నాం. కల్వకుంట్ల కవిత ఫ్యామిలీ అధికారం కోల్పోయిన తర్వాత చాలా ఫ్రస్ట్రేషన్లకు లోనవుతున్నారు. వారు ఈ రకమైనటువంటి దాడులకు పూనుకోవటం అన్యాయం. మేధావులు, జర్నలిస్టులు, సమాజంలో ఉన్నటువంటి అందరూ కూడా ఈ దాడిని ఖండించాలని బీసీ సమాజ్ ద్వారా చెప్తున్నారు.
అలా మీరు చెప్పండి.
ఈరోజు ఏదైతే సంఘటన జరిగిందో అది చాలా బాధాకరమైన విషయం. ఎందుకంటే సమాజంలో మరి మానవుల మీద దాడులు చూసినాం, మరి ఈ విధంగా ఒక మీడియా ప్రతినిధి పైన దాడి జరగడం అనేది చాలా ఘోరాతి ఘోరం. మల్లన్న గారు మాట్లాడిన మాట ఏంది? ఏదైతే బీసీలకు రిజర్వేషన్ ఇచ్చిరో ఆ రిజర్వేషన్లో బీసీ నాయకులు రంగులు చల్లుకొని వాళ్ళు దీన్ని పండుగ విధానంగా చేసుకోరు. తెలంగాణ భాషలో యాసలో ఇది కామన్. మంచం పొత్త, కంచం పొత్త, ఇంకే పొత్తు, గట్టు పొత్త అనేది కామన్ వార్డ్ ఇది. ఆ మాత్రం జ్ఞానం లేకుండా ఈ విధంగా చూడండి, లోపల ఎంత ఘోరంగా మన జియాగూడ మండిలో ఏ విధంగా అయితే రక్తం బారుతుంటుందో ఆ విధంగా ఇది ఆ విధంగా చేసేది ఇది పద్ధతేనా? మరి దీన్ని సమాజం ఏ విధంగా చూస్తుందో ముందు ముందు రాబోయే రోజుల్లో కూడా మరి ఇదంతా వాళ్ళకు కూడా వర్తిస్తుందని చెప్పేసి బీసీ సంఘాల ద్వారా మేము వారిని హెచ్చరించడం జరుగుతుంది.
సుమారు 11 గంటల 30 నిమిషాలకు మల్లన్న గారి ఆఫీస్, క్యూ న్యూస్ ఆఫీస్ మీద కవిత జిందాబాద్, మల్లన్న డౌన్ డౌన్, మల్లన్నని అంతు చూస్తామంటూ 35 నుంచి 40 మంది వచ్చారు.
ఆఫీసు ధ్వంసం చేసిర్రు, విజిటర్స్ను కొట్టిండ్రు, గన్మెన్లను కొట్టిండ్రు, అదే మల్లన్న మీద అత్యాయత్నం ప్రయత్నం చేసిర్రు. చివరికి మల్లన్న గారి గన్మెను 6 రౌండ్లు గాల్లో కాల్పులు జరిపేసరికి వాళ్ళు కొంతమంది పట్టుబడ్డారు, కొంతమంది వెళ్ళిపోయారు. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ స్థానిక పోలీస్ ఆఫీసర్స్కి మేము కంప్లైంట్ ఇచ్చినాం. అందుకే ఇక్కడికి వచ్చినాం. కవిత ఆ దాడికి పాల్పడిన వారిపై కఠినంగా శిక్షించి వాళ్ళపై హత్యా నేరం కింద నమోదు చేసి వాళ్ళని శిక్షించాలని మేము బీసీజేఏసీ పక్షాన డిమాండ్ చేస్తున్నాం.
అంటే ఈ సంఘటన ఎట్లా భావించవచ్చు? ఈ సంఘటన?
ఇది ఒకటి బీసీలో పార్టీ వస్తుంది, మల్లన్న అన్ని బీసీ సంఘాలు ఏమంటలేవు, మల్లన్న ఒకడే బీసీ అని పార్టీ అని ప్రజలకు వెళ్తుండు, మా ఉనికి ప్రమాదం వస్తుంది. అదేవిధంగా కవిత గారు అలా నాన్నను అన్నను ఏమని లేక ఆమె యొక్క భావజాలాన్ని, ఆమె యొక్క ఈ దాన్ని ప్రజల మీద రుద్దుతుంది. దాంతో మల్లన్న గారు వ్యతిరేకించారు. మీకు సంబంధించిన అంశాలు ఎందుకు మాట్లాడతారని ఒక భావస్వేచ్ఛ, ఒక రిపోర్టర్గా, ఒక లీడర్గా, ఒక ఎమ్మెల్సీగా మాట్లాడిండు. అది తట్టుకోలేకనే మల్లన్న మీద అత్యాధిక ప్లాన్ చేసింది. దీని మీద తీవ్రంగా ఖండిస్తున్నాం. తక్షణమే కవిత తెలంగాణ సమాజానికి బీసీ క్షమాపణ చెప్పాలి. ఎట్ the same time ఆమె శాసనసభ్యత రద్దు చేయాలని ఈ ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నాం. నమస్కారం.